హాయ్ ఫ్రెండ్స్, చూడండి, సండే కదండి, పిల్లలకి సెలవు కదా. మా నాన్న చేలోకి తీసుకెళ్తున్నాడు. ఇది చెరువు అండి. ఇది అక్కడ చూడండి కనబడుతుంది, ఇది హై స్కూల్, మేము చదువుకున్న స్కూల్ అండి అది. 6th వరకును ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు ఉందండి ఇక్కడ. గవర్నమెంట్ అండి. నేను చదువుకుంటే అక్కడే చదువుకున్నాను నేను. ఇది చెరువు అండి, ఇది మంచిల చెరువు. ఇంతవరకు రెండు చెరువులు ఉండేవి. ఇదివరకు చేపల చెరువు, మంచి చెరువు రెండు ఉండాలి. కానీ ఒక చెరువు కానీ చేస్తారు, మంచి చెరువు కన్నా మన నీళ్ళు చాలట్లేదని. పిల్లల్ని ఇలా పొలం తీసుకెళ్తున్నారు, చాలా హ్యాపీగా ఉన్నారు పిల్లలు మాత్రం. ఫస్ట్ ఉండేది మ్యాంగోలు అండి. సోనాక్షి, మా చిన్న పెద్దమ్మాయి, మా చిన్నమ్మాయి భావన్ గాయత్రి, మా భవ్య, మా అక్కోళ్ళ అమ్మాయి, మా పెద్దమ్మాయి అండి. వెళ్తున్నారు పొలానికి. మా నాన్న విత్తనం చిమ్మినప్పుడు మీకు చూపెట్టినట్టున్నాను.
నిదానండి.
సరే, ఎంత మొక్క ఎదిగిందో మనం చూపెడతాం మేము, చూడండి మీకు.
ఇటు వచ్చే, ఇటు వచ్చే, ఇటు వచ్చే.
పాప మా భవ్యకి రాదని నడవం ఎలాగే నడుస్తుంది.
కుళ్ళిపోయావా? కుళ్ళిపోలే, బాగానే ఉన్నాడు. కుళ్ళిపోయి కాబట్టి అందట్లే. అట్లా నాకు అట్లా అన్నీ వస్తున్నాయి.
మా గాయత్రి అంటే అల్లరి పిల్ల. వేసాను మన బాగా వేసిద్దండి.
ఇది బాగుంది.
మంద ఇది.
మా చిన్నమ్మాయి పూర్ణాక్షి, అదిగోండి మా సేను.
లైన్, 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 ఇటు తిరగండి.
చూసారా? వీడియో తీసింది ఎవరండి? మా నాన్న.
దగ్గర పూర్ణం.
నేను వెళ్ళను కదా, చాలా దూరం కదా, అన్నీ నాకు బాగోలేదు కదండి. మా నాన్న వీడియో తీసేసి చూడండి, చిన్నపిల్ల, అంత అల్లరి పిల్ల గాయత్రి. దాన్ని సిన్నులు చూడండి ఒకసారి కాసేపు. చూసారా మా చేను ఎక్కడి వరకు ఆకు వచ్చిందో. ఆ ఆకు ఎదిగే వరకు, ఉడుపు ఊడ్చే వరకు, కోత కోసే వరకు, వడ్లు జల్లిచ్చే వరకు, ఆడిచ్చే వరకు, పైకి పంపించే వరకు ఎదురు చూస్తూ ఉండాలి పాపం రైతులు. వీడియో ఎంత.